తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకొని సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య జాతీయ పతాకావిష్కరణ గావించి అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ వైవి గణేష్, మేన సీను, hanamkonda రెవెన్యూ డివిజనల్ అధికారి రమేష్ రాథోడ్, జిల్లా కోశాధికారి శ్రీనివాస్, ఇతర జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ స్ఫూర్తితో అయితే అందరూ కూడా తెలంగాణ స్టేట్ కోసం పోరాడారు, అవన్నీ కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. One of the youngest states in the country, కానీ మంచి growth, progress and economic prosperity, ప్రతి ఒక్కరికి వెల్ఫేర్ అండ్ సోషల్ డెవలప్మెంట్ లో మన స్టేట్ ముందుకెళ్తుంది. కాబట్టి ఈ రోజు ఎంప్లాయీస్ అందరూ కూడా ఇంకా ఫ్యూచర్ లో స్టేట్ కి గ్రోత్ కోసం అవ్వచ్చు, మన పబ్లిక్ వెల్ఫేర్ కోసం ఇంకా ఎక్కువ కృషి చేసి మన కంట్రీలోనే నెంబర్ 1 స్టేట్ గా ముందుకు తీసుకెళ్లాలి అని ప్రతి ఒక్క ఎంప్లాయీని కోరుతూ అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఫార్మేషన్ డే విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.